హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏడబోతివి బ్రాహ్మణయ్యా అని ఎప్పుడు బాధపడుతున్నాడో, ఏడబోతివని బాధపడంగా, ఏడబోతివని ఏడవంగా, ఆగో బ్రాహ్మణుల కన్నీరు భగవంతుడు చూస్తున్నాడయ్యా ఓ పెద్దలారో. బ్రాహ్మణుల కన్నీరు భగవంతుడు లోకాల శంకరుడు ఎండుకొండ దేవుడు వేములవాడు రాజేశ్వరుడు చూచి, ఇప్పుడు నేను పోకపోతే నా ఉక్కోలు ధర్మరాజు బ్రాహ్మణులను కొట్టి ప్రాణం తీస్తాడు. ఇప్పుడు నేను పోకపోతే బ్రాహ్మణులను ధర్మరాజు బ్రతకనియడు, సంపి నాలుగు కొడతాడు. ఇప్పుడు నేను పోతే వాళ్ళ ప్రాణం తీస్తాడు. నేను పోతాననుకోని పుట్టు పుట్టు వారు 20 ఏళ్ళ పెద్ద మనిషి బ్రాహ్మణయ్య అవతారం కట్టి మళ్ళా ఉక్కోళ్ళపురి పట్టణం లోపల కచ్చిరి కాడ ఉడుతున్నాడు.
నీ కులం ఎక్కడిదిరా? నీ కులం ఎక్కడిది? నీ తలం ఎక్కడిది?
ఏడ దొరికినవురా నీ పెళ్ళం ఉండవయ్యా?
ఎండ పెడితే కదా నీ ఒక్క దెబ్బకే.
నీ పెళ్ళం ఉండవయ్యా, మళ్ళా శనార్థ కులం అంటారు. అవరా నీ శనార్థి కట్టిదావురా?
శనార్థి ఎక్కడిదిరా? మళ్ళా శనార్థి మళ్ళా నా ఇబ్బంది పెడతావా?
నాశనం చేసినావు కదరా, మమ్మల్ని నాశనం చేసినావు కదరా.
ఇజ్జత్ ఇజ్జత్ మానం అమ్మినావు కదరా.
అయ్యలాలా శనార్థయ్యా కులవ కులము కొడుకు నున్ననా,
ఏది ఇచ్చినా నీకే.
నీ దండం పెడతారా శనార్థి అంటే
శనార్థయ్యా కులవ కులము కొడుకు నున్ననా, కులము కొద్దిగా సముద్రం మొఖాలు.
బిడ్డ అదు
అయ్యా పెద్దలాలా నన్ను మన్నించుర్రి తండ్రి.
ఈ పంత మండ కొట్టించి మన్నించు. ఈ పంత మండ కొట్టినాక క్షమించు అంటే అయిపోతుంది ఇక.
అయ్యా నేను ముహూర్తం చూడంగా ఏమి జరిగిందో తెలవలేకుంటున్నా తండ్రి. మీకే బాధ లేకుండా ధర్మరాజుకు నేనే తప్పొప్పుకుంటా రాండ్రి తండ్రి.
ఏంది తప్పకుంటే ఇప్పుడు మా దెబ్బలు ఈ పంత సాపాయింది.
అయ్యా నేను బాయికి ముహూర్తం పెట్టింది నేనే అని ఒప్పుకుంటానయ్యా, మీరు బాధపడకుండ్రి. అయ్యా ధర్మరాజా, ఉక్కోలు ధర్మరాజా నీకు ఇదే వందనము తండ్రి.
ఈ పంత మండ కొట్టించి
ధర్మరాజా అయ్యా బాయికి ముహూర్తం పెట్టి ముగ్గు పోసింది నేనే తండ్రి.
ఎవరివిరా నువ్వే రారా?
బాయికి ముహూర్తం పెట్టి ముగ్గు పోసింది నేనే, వాళ్ళదేమి తప్పు లేదు తండ్రి.
ఎద్దిత నీళ్లు పడతాయని ఏనాడు ముహూర్తం పెట్టింది నువ్వే కాబట్టి
అయ్యా బాయి లోపల ఎద్దీత నీళ్లు పడతాయి అని నేను అన్నగాని నేను చూసిన పాత పంచాంగం లోపల ఏదో అక్షరం తప్పినట్టున్నది, ఏదో ఒక్క పొల్లు తప్పిపోయినట్టున్నది. కళ్ళు కనబడలేక, పానం సొంపలేక, కడుపుల కన్నువు లేక చచ్చిపోయి ఏదో చిన్నగా జరగరాని పొరపాటు జరిగింది తండ్రి.
అరే లేదే
అదేదో తప్పు జరిగింది కాబట్టి వాళ్ళను కొట్టకుని కొట్టబుద్ధి అయితే నన్ను కొట్టు తండ్రి.
నిన్న అరే
లేపిన చేయి ఉత్త ఉంచకు తండ్రి,
అరే
అదో అటు అటు నేస్తాను ఇటు పడతాను దెబ్బ.
అరే
లేపిన
అగో నీ భాష పిల్లలు అవుతానే మళ్ళా మళ్ళా కొట్టిస్తాను రావరా నీ తల పెడతా. నువ్వు ఎక్కువ నీ భాష
అరే నిన్ను కొడదామంటే చేయత్తలేదేంద్రా?
అయ్యా, నీ చెయ్యి నా పైన పడ్డచో నీ ప్రాణమే నిలువుత పోతుంది రా ధర్మరాజా.
ఏమో అంటున్నావు, గురుగుతున్నావు.
తండ్రి, నా పైన నీ శరీరం దెబ్బ పడలేకుంటున్నది, నీ చేతి దెబ్బ అంటే నేను ఎంత దరిద్రుడనో. ఆ దెబ్బన్న నా పైన పడితే ఈ దరిద్రమన్న పోయి బుక్కడ అన్నం దొరుకుతుంది అనుకుంటే నువ్వు నన్ను కొట్టన్నా వాళ్ళ కొడతాను తండ్రి.
అంటే నాకే బాగా వచ్చింది.
అయ్యా నిన్ను కొడదామంటే నిన్ను కొడదామంటే నిన్ను కొడదామంటే చేయత్తలేదయ్యా.
నచ్చుకుంటే దెబ్బలు పడతారండి. ఇద్దరు మాట ఇదేందా ఇద్దరు రా
నా దరిద్రం పోయి బుక్కడు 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 పోతు
మా గంటాన మళ్ళీ ఎందుకు వచ్చినావురా?
ఆ గంటల దాపరమైన ఎవరు లమ్మి కొడుక తాతలాంటి కొడుక అని అద్దాన నేను ముసలి అద్దనంటే ఎన్ని మంది ఉన్నారు వాళ్ళు లెక్క పెడతారు, 9 మంది ఉండాలి అని వాడు దూరం దూరం ఉంటాను తీసుకొచ్చింది. మందిరం కలుపుకునేవాడు తప్పు లేకుండా కావచ్చు.
చేతికి
ఏ అక్కడ ఉంది అక్కడ ఉంది అంటే ఏముందండి నీ తెల్లబట్టలు ఏముందా నల్లబట్టలు ఏముంది ఏదైతే నీ కడుపు కాలా నీ బండ్లను చెప్తే కడిగి పేరు పెట్టలే అది కొడుక
వాడు ఒకటే.
మనమడా
ఏవో మనమడెక్కడ దూరం ఉన్నది కొడుక నువ్వు అయిపోతా వారికి
అయ్యలాలా అయ్యలాలా, నేనేమన్నా తండ్రి,
ఏ అయ్యలాల
ఏమన్నా
నేను బుక్కడు పువ్వు అన్నా కానీ నాకు ఏదద్దు. ఎండిచ్చినా బంగారం ఇచ్చినా వజ్రాలు వైడూర్యాలు ఏమిచ్చినా మీకే అన్ననా?
ఏమి ఇచ్చా మీకన్నా మాకు ఇచ్చింది
ఏమిచ్చినా మీకు అన్నదా తండ్రి?
ఇవే మాకు ఇచ్చేది.
అయ్యా, నా పేరు ఇచ్చిన సొమ్ములు సొమంతంగా వాళ్ళు తీసుకున్నారు.
ఓ నేను తీసుకుంటా.
తీసుకున్నారా తీసుకోలేదా?
తీసుకున్నా
మరి నా పేరు మీద వచ్చిన దెబ్బలు మీరు తీసుకోవద్దా తండ్రి?
అంటే దెబ్బ తీసుకుంటా.
ఇక మీరు బాధపడకుంటారు, మిమ్మల్ని ఒక్క దెబ్బ కొట్టకుంటానే అని ఎత్తా. అయ్యా ఓ ఉక్కోలు ధర్మరాజా, బాయికి ముహూర్తం పెట్టింది నేనే కాబట్టి ఆ బావి లోపల ఏమి తప్పు జరిగిందో నేను ఇప్పుడు చూస్తానా అని భగవంతుడు లోకాల శంకరుడు మల్ల పాత పంచాంగాన్ని బట్టి ఆగో పంచాంగం లోపల చదువుతున్నాడయ్యా. ఓ ఎందుకు ముచ్చట పెడతారు మీరు?
కొడతాను.
పంచాంగం లోపల ఎప్పుడు చూస్తున్నాడో లోకాల శంకరుడు ఆ బావి లోపల బండ పడ్డది కాబట్టి బండ కింద ఉతకం ఉన్నది, బండ మీద ఉతకం లేదు. బావి లోపల ఉతకం పడాలనంటే బండ వగల కొడితేనే బండ కింది జలున్నదయ్యా ధర్మరాజా. బండ కింది జల ఎత్తిట నీళ్లు వాడు, ఎత్తిట నీళ్లు ఆ బావి లోపల పడతాయి. కానీ ఆ బండను వల కొట్టన్నంటే మన తరంగాలు వరంగల్లు లోపల వడ్డోళ్ళు ఉంటారు. వరంగల్లు దేశం లోపల వడ్డే వాళ్ళను తీసుకువచ్చి ఆ వడ్డోళ్ళ దగ్గర చేతి బస్తీలు ఉంటాయి. బండకు బస్తీలు పెట్టి బండ వల కొడితే బండ కిందికెళ్ళి ఎత్తిట నీళ్లు పడతాయి. బండ కింద 7 కోసుల జలం ఉన్నదయ్యా ఓ ధర్మరాజు.
బండ కింద జలం ఉన్నది, బండ కింద జల, బండ కింద జల వలిగిన బండ వగల కొట్టినట్లయితే బండ కిందికెళ్ళి ఎద్దీత నీళ్ళత్తాయని ఎప్పుడు చెప్పంగానే బ్రాహ్మణోత్తములను చూసి ఏమన్నాడు, అయ్యా నేను వెళ్ళిపోతున్నానని శంకరుడు మళ్ళీ వెనక ఏడడుగులేసి మత మతాన మాయమై దేవుడు కైలాసం వెళ్ళిపోయిండు. 8 మంది బ్రాహ్మణులను అరే మల్లయ్యా ఈ బాయిల నీళ్లు పడరాక ఈ బ్రాహ్మణులు ఇక్కడికెళ్ళి ఒక్కడు పోవద్దు, వీళ్ళను బందికారుల బంధించు అన్నాడు. 8 మంది బ్రాహ్మణులను బందికారుల బంధించిండు ధర్మరాజు. ఆగో సుంకరి మల్లయ్యను పిలిచి వరంగల్ దేశంపై వడ్డోళ్ళ తీసుకురమ్మన్నాడు. ఓ పెద్దలారా, ఆ సుంకరి మల్లయ్య వరంగల్ దేశం కిరికిరి చెప్పులేసి నెత్తుకు రుమాలు చుట్టి చేతుల పరిసి కట్టబట్టుకోని సుంకరి మల్లయ్య వరంగల్ దేశం వస్తున్నాడయ్యో ఓ పెద్దలారా. ఎట్లా పోతున్నాడు? వచ్చచ్చ కొత్త సడుగు కొత్త సడుగులోన కంకార కంకార కంకారవయ్య రామమ్మో నా చిన్నారి పోరి, కంకారవయ్య రామమ్మో వయ్యారి లచ్చమ్మ. వచ్చచ్చ కొత్త సడుగు కొత్త సడుగులోన కంకారవయ్య రామమ్మో నా చిన్నారి పోరి, కంకారవయ్య రామమ్మో వయ్యారి లచ్చమ్మ. సంకాల మీదరు తట్ట చేతుల శిబిరి గట్ట రంగంగి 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 తాడు కొట్టవే నా చిన్నారి పోరి, రంగంగి తాడు కొట్టవే వయ్యారి లచ్చమ్మ. సంకాల మీదరు తట్ట చేతుల శిబిరి గట్ట రంగంగి తాడు కొట్టవే నా చిన్నారి పోరి, రంగంగి తాడు కొట్టవే వయ్యారి లచ్చమ్మ. నలగొడుకు పిల్లలందం నవలికి కలందం నివులవ్వరు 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 గాజులందమే నా చిన్నారి పోరి, నివుసోకల గాజులందమే వయ్యారి లచ్చమ్మ. దొరగారి ఇంటి కాడ తుదినిమ్మ చెట్టు కింద నిన్ను దుర్గదయం పట్టనా నా చిన్నారి పోరి, నిన్ను మాలదయం పట్టనా వయ్యారి లచ్చమ్మ.
ఇంటి కాడ కింద ఇరుదుర్గలయం పట్టనా నారి పోరి
ఆరు కొబ్బరికాయలు 12 నిమ్మకాయలు, ఆరు కొబ్బరికాయలు
12 నిమ్మకాయలు
నువ్వు దించి పోసుడాయనే నా చిన్నారి కోరి, నీ మీద పోసుడాయనే వయ్యరి లచ్చమ్మ.
6 కొబ్బరికాయలు 12 నిమ్మకాయలు నిన్ను తెచ్చిపోదుడు ఆయనే నాకు నారు పోయి నిన్ను ఎత్తిపోదుడు ఆయనే వయ్యరు లచ్చమ్మ.
ఈ శంకరి మల్లయ్య మల్లయ్య పోతున్నాడు.
ఇక సుంకరి మల్లయ్య రా మల్లయ్య పోతున్నాడు.
ఇయ వరంగల్లు పట్ట వస్తున్నాడు.
ఇక వరంగల్లో రాపట్నం వస్తున్నాడు.
ఆగో సుంకరి మల్లయ్య వరంగల్లు పట్నం వడ్డ రాజుల పేటికచ్చిండయ్యా ఓ పెద్దలారా. అయ్యా వడ్డోళ్ళు,
ఎవర్రా ఎవర్రా వడ్డోళ్ళు అంటారు?
అయ్యా మాది ఉక్కొల్లపురి పట్నం ధర్మరాజు కింద ఉండే సుంకరి వాడిని వడ్డోళ్ళ తీసుకురమ్మంటే వచ్చిన.
అదే సుంకరాన్ని వడ్డోళ్ళు అనుకుంటా.
అయ్యా మీరెవరు తండ్రి?
వడ్డరాజులు ఏందనుకుంటారా?
ఆహా, వడ్డరాజులు, ముదిరాజులు, యాదవరాజులు, కోయరాజులు, సెంచురాజులు
ఏ ఇవన్నీ ఒక్కటి కాదు, అన్ని రాజులు కూడా ఒక్కటి కాదు, అవి వేరు వేరు కానీ వేరు వేరు వర్గాలు
వేరు వేరా?
బిడ్డ
చెందినవి.
అయ్యా
ఏంది బిడ్డ మా దాడకి ఇయ్యాల నువ్వు వచ్చినావు, ఏం కావాలి బిడ్డ?
మా ఊరు లోపల మా రాజు ధర్మరాజు ధర్మబాయి పడితే ధర్మబాయి లోపల బండ వద్దని బండవల కొట్టడానికి మా రాజు మిమ్మల్ని తోలుకరమ్మన్నాడు.
ఓహో,
చేతి బస్తీలు పెట్టి బండల వల కొడతారట కదా మీరు.
పలకొడతాం పలకొడతాం.
పలుకొడతాం బిడ్డ.
అడిగిన కైకిలిస్తానన్నాడు, తొందరగా తీసుకురమ్మన్నాడు మిమ్మల్ని.
ఎంతమంది రమ్మన్నాడు?
20 మంది ఒడ్డోళ్ళని తీసుకురమ్మన్నాడు. 20 మంది వచ్చేదుంటే బాయిల బండవల కొడతారన్నాడు.
20 మంది రమ్మన్నాడు బిడ్డ.
ఆ
మరి ఎన్ని తెచ్చుకున్నావా?
ఎందుకు?
రాసుకో.
ఏం రాసుకున్నాడు?
అయ్యో మా జీతాలు బత్తాలు చెప్తాం, రాసుకోవా?
ముందుగానే కట్టుంటది.
అయ్యా నేను సుంకరోన్ని, నేనెందుకు రాసుకుంటా? అక్కడ మా రాజు రాసుకుంటాడు.
ఏ లేదు, ముందుగానే కట్టుంటది బిడ్డ, మాకు ముందుగానే కట్టుంటది.
మీ కాయ కట్టు వెళ్తున్నా?
కట్టు లేదు రాము.
సరే, మీ కట్ట ఏదైనా మంచిగా అక్కడ మా రాజుకు చెప్తాం. మా రాజు మీకు తప్పకుండా ఇస్తాడు. మీరు ఏది కావాలంటే ఇప్పించే జిమ్మదారి నాది. మా ఊళ్ళో బాయిల బండవాళ్ళ కొట్టుదని వాళ్ళ మీద అంతే.
అయితే పోదబ్బా అన్నా.
ఆగో పోదాము రమ్మాని వడ్డోళ్ళను అనుకోని, ఒడ్డరాజులను అనుకోని ఉక్కొల్ల పరిపట్టం వచ్చిండు సుంకరి వల్లయ్యో. ఒడ్డోళ్ళు బాయి కాడ గుడిసెలేసుకున్నారు. రేపు బాయిల దిగి బస్తీలు పెట్టి బండవల కొడతామయ్యా. ఓ ఉక్కోలు ధర్మరాజా అని ధర్మరాజుతో చెప్పిండ్రు. ఒడ్డోళ్ళు గుడిసెలేసుకొని గుడిసెలున్నారు ఆ రోజు ఒక్క పూట. ఒడ్డోళ్ళు వచ్చి బాయి లోపల దిగి బండవల కొడతామన్న సంగతి భగవంతుడు లోకాల శంకరుడు లోకాల చంద్రయ్య కళ్ళ చూసిండయ్యా ఓ పెద్దలారో.
ఒరే వడ్డ రాజులారా, బాయిల బండవల కొడతారు రా, ధర్మబాయికి మిమ్మల బలిహారం అన్నాడు. ధర్మబాయికి మిమ్మల బలిస్తున్నాడా అని భగవంతుడు గోరుడు బండారు ఎప్పుడు కొట్టిందో ఆ రోజు వచ్చిన వడ్డోళ్ళు తెల్లవారి ఆ బాయికి దండం పెట్టి వడ్డోళ్ళ భార్యలు గడ్డ మీద ఉన్నారు. వడ్డోళ్ళ భార్యలు గడ్డ మీద ఉన్నారు. వడ్డోళ్ళు బాయి లోపల దిగి ఆగో బండకు బస్తీలు పెట్టి బండ వల కొడతావా అని బండకు చేతి బస్తీ పెట్టి పేలువంగా లోకాల శంకరుడు గోరుడు బండారు బాయి లోపల ఎప్పుడు పట్టిందో ఆ భగవంతుని యొక్క ఆధీనంతోటి భగవంతుని సాత్పూర్యముతోటి ఒడ్డళ్ళు బండ వల కొట్టంగా బండ పడల్ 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 అని బండ మీదకి లేచి బండనేమో మీదకైతున్నది. ఈ బండ కింద వడ్డోళ్ళు వడ్డోళ్ళు,
ఇయ్య బండ కింద వడ్డలు వడ్డలు,
ఈ బండ కింద వడ్డవాళ్ళు వడ్డవాళ్ళు,
ఇయ్య బండ కింద వడ్డవాళ్ళు వడ్డవాళ్ళు,
ఈ వడ్డవాళ్ళు వడత ఉండ్రు అవ్వలారా,
ఇయ్య వడ్డవాళ్ళు వడ్డ ఉండు అవలారా,
ఈ వడ్డవాళ్ళు వడత ఉండ్రే అవ్వలారా,
ఇయ్య వడ్డవాళ్ళు వడ్డ ఉండే అవలారా,
ఈ బండ మీదకైతే ఉంది ఓ దేవుడా,
ఇయ్య బండ మీదికైతే ఉంది ఓ దేవుడా,
ఈ బండ కింద వడ్డవాళ్ళు వడ్డవాళ్ళు,
ఇయ్య బండ కింద వడ్డవాళ్ళు వడ్డవాళ్ళు,
ఈ వడ్డోళ్ళు పడతా ఉండ్రు ఓ దేవుడా,
ఇయ్య వడ్డలు వడ్డ ఉండు ఓ దేవుడా,
ఈ వడ్డ వాళ్ళు పడతా ఉండ్రే అవ్వలారా,
ఇయ్య వడ్డవాళ్ళు వడ్డ ఉండే అవలారా,
వాళ్ళ తల పళ్ళు వరగబట్టే ఓ దేవుడా,
వాళ్ళ వాళ్ళు వలగబట్టే ఓ దేవుడా,
వాళ్ళ చేతులన్నీ ఇరగబట్టే అవ్వలారా,
వాళ్ళ చేతులన్న ఇరగబట్టే అవలారా,
వాళ్ళ కడుపులన్నీ పగిలిపాయే ఓ దేవుడా,
వాళ్ళ కడుపులన్నీ పగిలిపాయే ఓ దేవుడా,
అయ్యో బాయంత రక్తమాయే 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 ఓ దేవుడా,
అయ్యో బాయిలో వంటే వాళ్ళు వంటే వాళ్ళు
అయ్యో బాయిలో వడ్డవాళ్ళు వడ్డవాళ్ళు,
ఓ బావలారా బావలారా,
ఏమిటమ్మ బావలారా బావలారా,
అయ్యో ఏమిటమ్మ బావలారా బావలారా,
ఏమిటమ్మ బావలారా బావలారా,
ఈ కైగిలి పాడుగానే బావలారా,
ఈ కైకిలి పాడుగానే బావలారా,
ఈ జీతము పాడుగాను బావలారా,
ఈ జీతము పాడుగాను బావలారా,
ఈ బాయిలోని ప్రాణం అమ్మ బావలారా,
ఇక బాయిలో ప్రాణమమ్మ బావలారా,
మా ప్రాణం వెళ్ళిపోతూ ఉంటే బావలారా,
ఇక ప్రాణం వెళ్ళిపోతా ఉందే బావలారా,
అయ్యో ఈ బండ పాడుగాను బావలారా,
అయ్యో ఈ బండ పాడుగాను బావలారా,
అయ్యో బండ వీధి కాయ బావ బావలారా,
ఇక బండ వీధి కాయ బావలారా,
అయ్యో బండ వీధి కాయ బావ బావలారా,
ఇక బండ
అయ్య బండ కింద మేము కాదే బావలారా.
బండ కింద మేము రాలే బామలారా,
అయ్యో మేమల్ల పడ్డమమ్మా బావలారా,
అయ్యో మేమల్లా అమ్మ బామలారా,
మా ప్రాణం వెళ్ళిపోతూ ఉందే బావలారా.
మా ప్రాణం వెళ్ళి బాధ ఉందే బామలారా,
అయ్య కొడుకులాను చూడలేదు బావలారా,
మేము కొడుకులను చూడరాము బామలారా,
మేము బిడ్డలాను చూడరాము బావలారా.
మేము బిడ్డలను చూడరాము బామలారా,
అయ్యో ఈ బాయి పాడుగాను బావలారా.
అయ్యో ఈ బాయి బాడుగాను బామలారా,
అయ్యో బాయిలోన పడ్డవాళ్ళు పడ్డవాళ్ళు,
అయ్యో బాయిలోన పడ్డ వాళ్ళు పడ్డవాళ్ళు,
అయ్యో బండ కింద పడ్డవాళ్ళు పడ్డవాళ్ళు,
అయ్యో బండ కింద పడ్డ వాళ్ళు పడ్డవాళ్ళు,
అయ్యో వడ్డోళ్ళు పడ్డరమ్మ
అయ్యో పడ్డలు పడ్డరమ్మా రమ్మలారా,
వాళ్ళ ముక్కలన్నీ కాబట్టి ఓ దేవుడు,
అయ్యో ముక్కలన్నీ కాబట్టి ఓ దేవుడా,
అయ్యో చేతులన్నీ
అయ్యో చేతులన్నీ కాబట్టి ఓ దేవుడా,
వాళ్ళు విలవీల పట్టుకొని ఓ దేవుడా,
వాళ్ళు విలవీల పట్టుకొని ఓ దేవుడా,
అయ్యో బాయిలోన ప్రాణమాట వడ్డవాళ్ళు,
అయ్యో బాయిలోన ప్రాణమాట పడ్డవాళ్ళు,
అయ్యో ప్రాణం పోయిన పట్టే ఓ దేవుడా.
అయ్యో ప్రాణం పోయిన పట్టే ఓ దేవుడా.
20 మంది వడ్డోళ్ళు బండ కింద పడి తునుకులు కలాయి, చేతులు ఇరిగిపోయి కాళ్ళు ఇరిగిపోయి కడుపులు వలిగిపోయి పళ్ళ తల పళ్ళు వలిగి బండబడి బాయి లోపల వడ్డోళ్ళు చచ్చిపోతున్నారు. బాయి లోపల ఒడ్డోళ్ళ ప్రాణం ఎప్పుడు వాయనో, బాయి అంత రక్తం అవుతున్నది, నీళ్లు లేవు, రక్తమే కనబడుతుంది. బాయి గడ్డల మీద వడ్డోళ్ళ భార్యలు బాయిల చూసే వరకు మా భర్తలు బాయిల దిగిండ్రు, బండ వల కొట్టి బండను మీరికి పంపిస్తారు. మేము బండను బాయికి వెళ్ళకెళ్ళి బయటికి గుంజుతామని ఒడ్డోళ్ళు గడ్డ మీదకి వెళ్ళి చూస్తుంటే గంట అవుతుంది, సప్పుడు లేదు, సరిలేదు. పరిపూర్ణ బాయిల ఒడ్డోళ్ళ ప్రాణం పోయింది, బండ మీదకయింది. ఒక్కలు ఒక్కలు ముక్కలు ముక్కలాయి బండలు మీదికాయి బండల కింద ఒడ్డోళ్ళు నలిగిపోయిండ్రు. బాయ్ అంత రక్తం వరకు బాయి గడ్డల మీద ఉన్న ఒడ్డోళ్ళ భార్యలు ఎంత పనైపోయినా అక్కలారా చెల్లెల్లారా, కొందరేమో కడుపుతోటి ఉన్నారు, కొందరేమో సంటి పిల్లల తల్లులు. వీని జీతం పాడుగాను, వీని కైకిలి కాని పోను, వీని బాయి పాడుగాను, వీని బాయి కొరకచ్చి మన భర్తల ప్రాణాలు వాయన. ఈ రాజ్యం మునిగి మునట్టం అయిపోను, ఈ దేశం మునిగి మునట్టం అయిపోను. ఈ రాజ్యం మీద మన్నువడ, ఈ దేశం మీద మన్నువడ, ఈ దేశం మునిగిపోను, ఈ రాజు గంగల పోను, రాజు పెళ్ళాం ఉండవయ్యా, వానికి కొడుకున్నా, వానికి కోడలున్నా, వారి బిడ్డున్నా వాళ్ళు నాశనం అయిపోనని వడ్డోళ్ళు ఏడుతున్నారు.
బావి లోపల ఒడ్డోళ్ళు చచ్చిపోయిందన్న వార్త ధర్మరాజుకు తెలుస్తున్నది. ఉక్కోలు ధర్మరాజుకు బావి లోపల ఒడ్డోళ్ళు చచ్చిపోయిందన్న వార్త కచేరు కాడ ఉన్న ధర్మరాజుకి ఎప్పుడు తెలిసను? ఎంత పని అయిపోయా, ఎంత ఘోరమైపోయాననుకోని ధర్మరాజు కన్నీరు తీసుకుంటా బావి కాడుకుని కచ్చే వరకు, బావి కాడుకుని కచ్చే వరకు బావి మీద ఒడ్డోళ్ళ భార్యలు లబోది బోలబోది భార్య ఎడుతున్నారు. అప్పుడు ధర్మరాజు చూసి, నా బిడ్డలారా మీరు బాధపడకుండ్రి, బాధన నేనున్నా, ఊరు పడకుండ్రి, భుజవంతు నేనున్నా, బాధపడకుండ్రి బిడ్డ, బాధన నేనున్నా, మీ భర్తలు చచ్చిపోయిండ్రు కాబట్టి మీకు నేను రండగాసాలు ముండగాసాలు కట్టిస్తానంటున్నాడు ఆ ధర్మరాజు. మీ భర్తలు చచ్చిపోయిండ్రు కాబట్టి మీకు రండగాసం కట్టిస్తా, ముండగాసం కట్టిస్తా, మీ భర్తల బాయిలకెళ్ళి తీపిచ్చి మీ భర్తల దానం చేపిస్త బిడ్డలాల బాధపడకుండా 20 మంది వడ్డోళ్ళ భార్యలు 20 20 చేతులతోటి 40 చేతుల దుమ్ము తీసి ఉక్కోలు ధర్మరాజు మీద వారవస్తున్నారు. నీ రండగాసం మన్నుగాను, నీ ముండగాసం మన్నుగానురా. నువ్వు రండగాసం ఇస్తే ముండగాసం ఇస్తే చనిపోయిన మా భర్తలు లేచెత్తరా, మాకు ముత్తైదతనం దొరుకుద్దా, మేము మళ్ళా ముత్తైదలమైతవారా? నీ రండగాసం మాకెందుకు, ముండగాసం మాకెందుకు, నీ బాయి కొరకచ్చి మేము ముండలమైనవు. నువ్వు ఏ ముహూర్తాన ఈ బాయి మొదలు పెట్టినవో మా భర్తలు చచ్చిపోయిండు, మేము ముండలమైనము. మేమెట్లా ఏడుచుకుంటూ పోతున్నావో, భర్తలు లేకుంటే మేమెట్లా బాధపడుకుంటూ పోతున్నావో, పిల్లలకు తండ్రులు లేక మేమెట్లా అమ్మో అమ్మో అని ఆవులు ఒర్రినట్టు ఒర్రుకుంటూ పోతున్నావో, రానున్న కాలంలో ఒరే ఉక్కోలు ధర్మరాజా నీ కుటుంబానికి ఎడలేని కట్టవచ్చి మేమెట్లా ఉండబోతున్నావో, నీ కోడలుంటే కోడలు ఉండవయ్యాలే, నీ పిల్లముంటే నీ పిల్లం ఉండవయ్యాలే, మేమెట్లా మా కొడుకులకు వాసి మా భర్తలు వేయిండ్రో, నీ కొడుకు నీకు వాయ, నువ్వు నీ కొడుకుకు వాయ, నువ్వు నాశనం అయితే వారి దుమ్ము తీసిపోసిండ్రు వడ్డొల్ల భార్యలు.
దుమ్ము తీసి ఒడ్డొల్ల భార్యలు ఉక్కోలు ధర్మరాజు మీద పోసి ఒడ్డొల్ల భార్యలు ఏడుచుకుంటా వరంగల్లు పట్టం ఎప్పుడు వెళ్ళిపోయానో ఉక్కోలు ధర్మరాజుకు ఓ దిక్కు దుఃఖం వస్తున్నది, ఓ దిక్కు కోపం వస్తున్నది. నేను ప్రజల కొరకు పాటుపడి ధర్మాన ధర్మ బాయి పడితే ఈ బాయికు ముహూర్తం పెట్టిన బ్రాహ్మణులు వాళ్ళు ఏ గడియల ముహూర్తం పెట్టిరో వాడి పెన్నాలు ఉండరు అయ్య, వాళ్ళు నాశనం అయిపోరు, వాళ్ళు బూడిదైపోరు, వాళ్ళు పేరుకు రాకుండా పోను, నాకెడలేని దుఃఖము తెచ్చి పెట్టిరాని మళ్ళా బ్రాహ్మణులను పిలిపించి ఎడలేని దెబ్బలు కొడుతున్నాడు ఉక్కోలు ధర్మరాజు. బ్రాహ్మణుల పిలిపించి ధర్మరాజు ఎడలేని దెబ్బలు ఎప్పుడు కొడుతున్నాడో బ్రాహ్మణులు బాధపడుతున్నారు. అయ్యా మమ్మల్ని కొట్టకు, మాదేమి తప్పు లేదు తండ్రి, మాదేమి పాపం లేదు, చేసిందంట బీద బ్రాహ్మణోడే, చేసిందంట ముసలి బ్రాహ్మణోడే, మమ్ముల కొట్ట కాని బ్రాహ్మణులు కన్నీరు తీస్తున్నారు. మమ్ముల కొట్టకయ్యా అని పాంచరని ధర్మరాజు కాళ్ళ మీద పడంగా ఆ ధర్మరాజు ఎడలేని దెబ్బలు కొడుతున్నాడు. 8 మంది బ్రాహ్మణులు, 8 మంది బ్రాహ్మణులను ఎడలేని దెబ్బలు కొట్టంగా దెబ్బల బాధకు బ్రాహ్మణులు ఏడవంగా ఏడబోతివి రా బీద బ్రాహ్మణయ్యా, ఏడబోతివి రా బీద బ్రాహ్మణయ్యా అని ఏడవంగా భగవంతుడు లోకాల శంకరుడు కళ్ళ చూస్తున్నాడయ్యా ఓ పెద్దలారో. అరే ధర్మరాజు బ్రాహ్మణులను కొట్టి చంపేటట్టు ఉన్నాడు. ఇప్పుడు నేను పోతానని మళ్ళా 60 ఏళ్ళ పెద్ద మనిషి బ్రాహ్మణయ్య అవతారం కట్టుకొని పాత పంచాంగం పట్టుకొని చినిగి పేర దోతి చినిగి పేర అంగి తొడుక్కొని ఆగో ఉక్కొల్లపురి పట్ట వస్తున్నాడు. ఆతంగమయ్యో ఎట్లా వస్తున్నారు? ఆది నారాయణుడా హరికృష్ణ వాసుదేవ, ఆది నారాయణుడా, ఆది నారాయణుడా హరికృష్ణ వాసుదేవ, ఆది నారాయణుడా, ఆ శ్రీమన్నారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణుడా,
శ్రీమన్నారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణుడా
ఆ శ్రీమన్నారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణుడా.
శ్రీమన్నారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణుడా.
అయ్యో రామ హరి హరి దేవ మురారి రామ హరి హరి
రామ హరి హరి దేవ మురహరి రామ హరి హరి
దేవ మురారి. ఆ కృష్ణ ఆ కృష్ణ ఆ రామ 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 ఆది నారాయణుడా హరి కృష్ణ వాసుదేవ ఆది నారాయణుడా.
ఆది నారాయణుడా ఆది నారాయణుడా హరి కృష్ణ వాసుదేవ ఆది
ఇంకా సౌండ్
ఆ శ్రీమన్నారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ
నారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణుడా నారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణుడా శ్రీమన్నారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణుడా.
ఆ శ్రీమన్నారాయణుడా. లోకాల శంకరుడు బ్రాహ్మణ అవతారము తోటి ధర్మరాజు వేదికచ్చి కచ్చీరు కాడా ధర్మరాజును కన్నుల చూసేనా
ధర్మరాజుడు కన్నుల చూసేనా
ఇయ బాధల్ల బబ్బాది బబ్బతి పట్టేనా
బాగల బాబాది బబ్బరి పట్టేనా.
వచ్చిన బ్రాహ్మణయ్యను చూసిన ముక్కోడు ధర్మరాజునే.